జయ గురుదత్త. Tantrashakti కార్యక్రమానికి సాదర స్వాగతం. దత్తభక్తులకు భగవద్బంధువులకు నమస్కారములు. గురువు దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహంతో దత్తభక్తులమైన మన అందరము కూడా నిత్యము దత్తనామస్మరణ చేసుకుంటూ మన నిత్య జీవితంలో ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యకి కూడా ఖచ్చితమైన పరిష్కార మార్గం. అందులో భాగంగానే మొన్నటి రోజున మనం చెప్పుకున్నాము, లక్ష్మీ Tantra ప్రామాణికంగా అత్యంత అద్భుతమైనటువంటి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పూజని చెప్పుకున్నాం మనం. విపరీతమైనటువంటి అప్పుల్లో కూరుకుపోయి ఉంటే, రుణ బాధలు ఎక్కువైపోతాయి, ఆర్థికంగా బాగా నష్టపోతే, ఆర్థికంగా బాగా చితికిపోతాయి, రూపాయి డబ్బులు కూడా దాచుకోలేకపోతుంటాయి. అది పదివేల, యాభై వేల, లక్ష, రెండు లక్షలు ఎంత సంపాదించినా కనీసం ఎంతో కొంత దాచుకోలేకపోతుంటాయి. అప్పుల కోసమని ఇల్లులు, పొలాలు అన్నీ అమ్మేసుకొని ఇలా ఎన్నో రకాలుగా అసలు ఆర్థికంగా మొత్తం పూర్తిగా ఆ విపరీతమైనటువంటి మనం మోయలేనటువంటి, మనం మనం తీర్చుకోలేనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే కనుక ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడటం కోసమని నాగలక్ష్మి అమ్మవారి పూజ ఒకటి చెప్పుకున్నాం మనం. అది చెప్పుకున్నాం మనం అమావాస్య నుంచి శుక్రవారం వరకు చేయవలసిన పూజ. ఇలా కనీసం ఒక పదమూడు అమావాస్యలు చేయవలసిన పూజ. ఏం చేయాలంటే అమావాస్యకి ముందు రోజే చక్క ఇల్లంతా తడిబట్ట పెట్టేసుకోవాలి. సముద్రంలోని నీరు కానీ, బావిలోని నీరు కానీ, లేదు నదిలోని నీరు కానీ సేకరించుకొని, అవకాశం ఉంటే కనుక సముద్రంలోని నీరు, బావిలోని నీరు, నదిలో నీరు ఏదో ఒక నీరు తెచ్చుకోవాలి. కుదరని పక్షంలో అయితే ఇప్పుడు మనకి సిటీ ఉంది, మనకు కుదరదు, ఏం చేయాలి మరి? మన మన మామూలు వచ్చేటువంటి వాటరే అనుకోండి, ఇక మన ఇంట్లో వాడేటువంటి వాటర్లోనే కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని చక్క ఇల్లంతా తడిబట్ట పెట్టేసుకొని, ఆ తదనంతరం ఇంటి ఇల్లంతా కూడా ఆవు పంచకం చల్లుకొని, ఆ తర్వాత ధూపం వేసుకోవాలి. ధూపం కూడా అవకాశం ఉంది అంటే కనుక ఆవు పిడకలు తీసుకొచ్చుకొని, ఆవు పేడ పిడకలు తెచ్చుకొని ఆ ఆవు పేడ పిడకల్లో కాల్చి అందులో సాంబ్రాణి, అందులోనూ గవ్వల సాంబ్రాణి వేసి ధూపం వేసుకుందాం. ఇంకా అవకాశం ఉంది గురువు గారు అంటారా, చక్కగా ఏం చేద్దాం, ఇంకా వేపాకులు నిమ్మాకులు తీసుకొచ్చుకొని ఎండ ఎండబెట్టి బాగా ఎండబెట్టి పొడి చేసి దాన్ని చక్క వస్త్రగాలితం జల్లెల్లా పట్టేసి దాని పొడిని పక్కన పెట్టుకొని ధూపం వేసుకుందాం. సో అమావాస్య రోజున ఇల్లంతా ఈ పనంతా చేసుకున్నాం, అయిపోయింది. అమావాస్య రోజు ఇంట్లో ఏం చేయాలంటే చక్క పొద్దున్నే చక్క ఇంట్లో ఈశాన్య మూల ఆవు పేడతో అలికి బియ్య పిండితో ముగ్గు వేసుకొని చక్కగా దాని మీద దాని మీద పుట్ట మన్ను, పుట్ట బంగారం అంటారుగా, ఆ పుట్ట మట్టిని తీసుకొచ్చుకొని ఆ పుట్ట మన్ను పోసి దాని మీద నల్లని మట్టి ప్రమిదిన పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకుందాం.
నల్లని మట్టి ప్రమిదను పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకుందాం. ఇక ఇంట్లో దేవుడి దగ్గర అమ్మవారు లక్ష్మీ అమ్మవారి పాదాల దగ్గర ఒక స్టీల్ ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ పెట్టి అందులో నాలుగంటే నాలుగు నాగచక్రాలు పెట్టుకొని, నాగచక్రాలు అనేటువంటి తాంత్రిక వస్తువులు దేనికంటే చాలామంది నన్ను అడిగారు వ్యక్తిగతంగా ఫోన్ చేసి. ఈ నాగలక్ష్మి అమ్మవారి పూజ చెప్పిన తర్వాత చాలామంది అడిగారు. అందుకని మరోమారు మరలా దాన్ని మనం ప్రస్తావించుకుంటున్నాం. మనం ఈ నాగలక్ష్మి ఈ అమ్మవారి పూజలో నాగచక్రాలు చాలా ప్రధానమైన పాత్ర వహిస్తాయి మనకి. కాబట్టి ప్రధానంగా ఇక్కడ పుట్టమట్టి, నల్లని మట్టి ప్రమిద, ఆవు నెయ్యి దీపారాధన ఒకటి. రెండోది అమ్మవారి పాదాల దగ్గర చక్కగా స్టీల్ ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ పెట్టి దాని మీద నాలుగు నాగచక్రాలు పెట్టుకొని ఆ నాలుగు నాగచక్రాలను ఉంచి ఇప్పుడు ఒక మంత్రం చెప్పుకుంటూ వచ్చాం కదా, ఆ మంత్రాన్ని చదువుకుంటూ చక్కగా రోజు కూడా ఎప్పటి నుంచి అమావాస్య రోజు మొదలుకొని మరలా అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం వరకు, అమావాస్య మొదలుకొని అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం వరకు ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని చదువుకొని చక్కగా నాగచక్రాలకు నేరేడు తేనెతో అభిషేకం చేయాలి. నాగచక్రాలకు నేరేడు తేనెతో అభిషేకం చేయాలి. ఆ అభిషేకం చేసి ఆ యొక్క ప్రసాదాన్ని, ఆ తేనెని ఇంటిలో అందరూ ప్రసాదంగా స్వీకరించాలి. కొంచెం కొంచెం తేనెతో అభిషేకం చేయాలి, మరీ ఎక్కువ చేయకూడదు. ఏదో ఒక స్పూన్ రెండు స్పూన్లు అభిషేకం చేసుకుంటే చాలా, అంతే సరిపోతుంది. మళ్ళీ శుభ్రంగా కడిగి వాటిని మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టేసాం. ఇలా అమావాస్య నుంచి శుక్రవారం వరకు చేస్తుండాలి. అమావాస్య సోమవారం వస్తే సోమవారం నుంచి మొదలు పెట్టాలి. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. అమావాస్య ఆదివారం రోజు వస్తే ఆదివారం, సోమ, మంగళ, బుధ, గురువు, శుక్ర. అమావాస్య గురువారం రోజు వస్తే గురువారం, శుక్రవారం రెండు రోజులే అవుతుంది. లేదా అమావాస్య కనుక శుక్రవారం రోజే వచ్చింది అనుకో, ఆ ఒక్క రోజు చేస్తే చాలా అంతే. కానీ వదలకుండా పదమూడు అమావాస్యలు చేయండి. దేనికంటే అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం ఇది, గుర్తుంచుకోండి. స్పష్టంగా కూడా చెప్పేది దేనికంటే గురువు అనుగ్రహం పెరుగుతుంది, కుజుడు అనుకూలత పెరుగుతుంది, శుక్రుడు అనుగ్రహం పెరుగుతుంది. కేవలం కూడా గ్రహ ప్రభావరీత్యా చూస్తే గురువు, కుజుడు, శుక్రుడు ఈ ముగ్గురు మనకు అనుకూలంగా మారుతుంది ఈ మంత్రాన్ని కనుక మనం చదువుకుంటే కనుక. మంత్రాన్ని అందరూ తెలుసు, రాసుకున్నాం, అయినా సరే మరోమారు చెప్పుకుందాం మనం. ఓం శ్రీం హ్రీం శ్రీం నాగలక్ష్మి శ్రీం హ్రీం శ్రీం ఓం. ఓం శ్రీం హ్రీం శ్రీం నాగలక్ష్మి శ్రీం హ్రీం శ్రీం ఓం. ఓం శ్రీం హ్రీం శ్రీం నాగలక్ష్మి శ్రీం హ్రీం శ్రీం ఓం. ఈ యొక్క అద్భుతమైనటువంటి మంత్రము.
న్యూమరిక్ వైబ్రేషన్స్ ప్రకారంగా తీసుకున్నా సరే చాలా శుక్రుడికి సంబంధించి ఎక్కువ వైబ్రేట్ కలిగించేటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రరాజంగా దీన్ని భావించవచ్చు మనము. ఈ మంత్రాన్ని చదువుతూ రోజు అమావాస్య రోజు మొదలు పెట్టుకుని శుక్రవారం వరకు రోజు ఇంట్లో చక్కగా ఈశాన్యములో ఆవు పేడతో మొదటి రోజు అలిగితే చాలా అంతే. రోజు ఆవు పేడ అలకాల్సిన అవసరం లేదు. లేదు ఓపిక ఉంది రోజు ఆవు పేడ అలుక్కోవడం, అది మీ ఇష్టం. మొదటి రోజు ఆవు పేడ అలికి చక్కగా దాని మీద బియ్య పిండితో ముగ్గు వేసి చక్క ముట్ట పుట్ట మట్టి తీసుకొచ్చి పెట్టి దాని మీద నల్లని మట్టి ప్రబంధం పెట్టి ఆవునేదో దీపారాధన చేసుకుని ఇంట్లో అమ్మవారి దగ్గర చక్కగా రోజు కూడా వెండి ప్లేట్లో కానీ స్టీల్ ప్లేట్లో కానీ నాగచక్రాలు పెట్టి ఆ నాగచక్రాలకి నేరేడు తేనెతో అభిషేకం చేస్తూ ఉండండి. ఈ మంత్రం రెండు పూట్ల చదువుకుంటుండే. అలానే రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం నివేదన చేస్తుండండి. చేస్తున్నాం, బాగానే ఉంది, సంతోషం. ఇక్కడ బాగా గమనించండి, మీరు చేసే పూజ ఎవరిది? నాగలక్ష్మి అమ్మవారు కదా. సో ఇప్పుడు మీకు మీరే ప్రశ్నించుకోవచ్చు ఏంటంటే, మేము పూజ చేస్తున్నాం కానీ ఆ పూజ ఫలితం ఎలా పొందుతాము అంటే తెలవాలిగా మనకి. పూజ చేస్తున్నాం కదా, ఈ పూజ బాగా సంతోషం, అమ్మవారు సంతోషిస్తున్నారా ఏంటంటే అంటే పూజ చేస్తున్నందుకు ఏదైనా ఒక మనకి ఏదైనా కొంచెం అంటే మేము బాగా పూజ చేస్తున్నాము అని ఏదైనా ఒక ఫలితం కనబడాలి కదా అంటే కనుక వందకి వంద శాతం స్పష్టంగా కనబడుతుంది ఫలితం. ఏ రూపంలో అంటే మీకు అమ్మవారు పదమూడు అమావాస్యలు కనుక ఈ విధంగా మీరు వదలకుండా నాగలక్ష్మి అమ్మవారు పూజ కనుక చేసుకుంటూ వస్తే కనుక వందకి వంద శాతం నాగలక్ష్మి అమ్మవారు మీకు స్వప్న రూపంలో దర్శనమిస్తుంది. వంద శాతం ఖచ్చితంగా మీకు స్వప్నం వచ్చి తీరుతుంది. మీకు ఒక కళ వస్తుంది, ఒక డ్రీమ్ అనేది ఒక కళ వస్తుంది. స్వప్న రూపంలో ఖచ్చితంగా అమ్మవారు వచ్చి తీరుతారు మీకు. అయితే ఎలా ఇప్పుడు స్వప్నం వస్తుంది, కళ వస్తుందన్న సంతోషం బాగానే ఉంది. కానీ దీన్ని మనం అనలైజ్ చేసుకుందాం అంటే విశ్లేషణ చేసుకుంటే కొంత దాన్ని వివరా వివరణాత్మకంగా కనుక తీసుకుంటే కనుక ఎలా అంటే ఏ ఏ విధంగా కళ వస్తే దాన్ని ఏ విధంగా మనం ఆలోచించుకోవాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా విశ్లేషణ చేసుకోవాలి. కళ ఏ రూపంలో అంటే పాము రూపంలో కళ వస్తుందని చెప్పాము. స్వప్నంలో నాగలక్ష్మి అమ్మవారు స్వప సర్ప రూపంలో కానీ పాము రూపంలో కానీ వస్తారు అని చెప్పుకున్నాం కదా మనం. ఇప్పుడు అమ్మవారు మనకి సర్ప రూపంలో కళ వచ్చింది అనుకుందాం. ఏ విధంగా సర్ప రూపంలో వస్తే ఎటువంటి విశ్లేషణ చేసుకోవాలి అంటే కనుక దానికి కూడా మనకి ఈ ఈ యొక్క పూజలోని వివరంగా చెప్పారు. దాని గురించి కూడా అది చెప్పుకుందాం ఇప్పుడు ఆ విషయం. అంటే పాము ఏ విధంగా మనకి కళలోకి వస్తే ఎటువంటి ఫలితంగా మనం భావించవచ్చు అన్న విషయాలు కూడా ఇప్పుడు చెప్పుకుందాం మనం. అయితే కార్యక్రమంలో భాగంగా ఒక కాలర్ లైన్లో ఉన్నారు కాబట్టి వారితో మాట్లాడి మిగతా ఏ విషయాలను కూడా మనం చెప్పుకుందాం మనం. హలో హలో
జై గురుదత్త గురువు గారు.
అమ్మ జయగురుతో తల్లి, చెప్పండి తల్లి, మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
నమస్తే గురువు గారు, దేవి గురువు గారు నా పేరు, కర్నూలు నుండి మాట్లాడుతున్నాను గురువు గారు.
చెప్పండి తల్లి.
మా అన్నయ్యకి రెండు సంవత్సరాల నుండి అల్సర్తో బాధపడుతున్నాడు గురువు గారు. పాపం ఏమి తినలేకపోతున్నాడు. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళా కూడా అంత రిజల్ట్ మెడిసిన్స్ వాడేంత వరకు బాగుంటుంది, తర్వాత యథాఫలంగా ఉంది. కొంచెం మీరు సజెషన్ ఇస్తారా గురువు గారు?
ఏం పేరమ్మా?
హలో,
మీ అన్నయ్య గారి పేరేంటి తల్లి?
ఏంటి గురువు గారు?
మీ అన్నయ్య గారు పేరేంటి?
గోవర్ధన గురువు గారు, గోవర్ధన్.
ఓకే ఓకే, ఏంటి సమస్య ఏంటి? అనారోగ్య సమస్య అంటే ఏంటి?
అల్సరే గురువు గారు, పాపం బాగా మనిషి సిక్ అయిపోయినాడు.
ఓకే, సో వైద్యుల సంరక్షణలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
తీసుకున్నారు గురువు గారు. ఆ మెడిసిన్స్ వాడినంత వరకు బాగానే ఉంటారు కానీ తర్వాత పాపం ఏం తినలేకపోతున్నాడు ఆయన, బాగా సఫర్ అవుతున్నాడు గురువు గారు దాని నుంచి.
రైట్ రైట్ నాన్న, పదిసార్లు పాపం పాపం అనక తల్లి నీకు చుట్టుకుంటుంది.
ఏంటి గురువు గారు?
పదిసార్లు పాపం పాపం అనకు నీకు చుట్టుకుంటుంది అంట, జాగ్రత్త, సరేనా?
అవునా గురువు గారు?
నిజం, నేను చెప్పే జోక్ కాదు సోదరి, నిజం వాస్తవం అదే. మనం తెలియక చాలామంది ఏదైనా పాపం ఎదురు వాళ్ళు కష్టాల్లో బాధలు ఉంటాయి, అయ్యో పాపం అండి, పాపం వాడు చాలా కష్టాలు ఉన్నాయండి, పాపం వాళ్ళు చాలా బాధలు ఉన్నారండి, పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఈ మన తెలియకుండా జనరల్గా అంటే మన మంచి భావంతోనే వాళ్ళు నిజంగా చాలా పా చాలా కష్టాలు ఉన్నారు పాపం అని నిజంగానే మనం బై హార్ట్ఫుల్గా చెప్తాం మనం, కరెక్టే. కానీ నువ్వు ఎంత మనస్ఫూర్తిగా అయితే అది పాపం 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 అని నువ్వు అంటున్నావో ఖచ్చితంగా ఎంతో కొంత దాని ఫలితాన్ని మనం పొందుతాం, గుర్తుంచుకో. సాక్షాత్తు స్పష్టంగా మనకి రామాయణంలో ఒకనొక సందర్భంలో కథ మొత్తం చెప్పుకోవద్దు, చిన్న ఒక పాయింట్లో చెప్పుకుందాం మనం. లక్ష్మణుడు రావణాసురుని బాగా తిడుతున్నాడు అనమాట. అంటే ఆయన ఇట్లా అంటాడు అట్లా అంటాడు, సంథింగ్ ఎక్స్వైజెడ్ ఏవో బాగా దూషిస్తున్నాడు రావణాసురుడు, ఆయన బాగా దూషిస్తున్నాడు. అంటే మనకు అర్థమయ్యే భాషలో మనం చెప్పుకుందాం. అక్కడ చాలా అందంగా వర్ణించారు, దాదాపు ఒక ఇరవై ముప్పై పేజీల వర్ణన ఉంది, మనకు రాదు కాబట్టి మనం సింపుల్గా మన భాషలో మనం చెప్పుకుందాము. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి చెప్తాడు లక్ష్మణుడికి, సోదరా ఆ విధంగా దూషించకు అంటే నేను దూషించటం లేదు, ఆ వ్యక్తికి ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే నిజంగా ఆ వ్యక్తి ఆ విధంగా ఉన్నాడు కాబట్టి ఆ లక్షణాల గురించి నేను చెప్తున్నాను అని చెప్పేసి చెప్తాడు అనమాట. నువ్వు ఆ వ్యక్తిని దూషించటం లేదు, ఉన్న వాస్తవాన్నే చెప్తున్నావు. కానీ ఉన్నటువంటి వాస్తవం ఏదైతే ఉందో ఆ వాస్తవాన్ని నువ్వు పదిసార్లు స్మరించడం ద్వారా పదకొండోసారి ఆ యొక్క ఏదైతే ఎదురు వ్యక్తి యొక్కలో నీకు నచ్చినటువంటిది కానీ, ఎదురు వ్యక్తిలో నువ్వు నువ్వు తట్టుకోలేనటువంటిది కానీ ఏదైతే ఉందో దాని గురించి నువ్వు పదిసార్లు మాట్లాడడం ద్వారా పదకొండోసారి దాని యొక్క ప్రభావాన్ని నువ్వు ఎంతో కొంత పొందుతావు అని చెప్పేసి అక్కడ రామాయణంలో స్పష్టంగా చెప్పున్నారు నాన్న. దీన్నే తంత్రశాస్త్రంలో కూడా మాకు చెప్తుంటారు, ఎప్పుడు కూడా ఎదురు వ్యక్తి యొక్క పాప పాప ఫలితాన్ని కర్మ ఫలితాన్ని బేరీజు చేసేటువంటి శక్తి మనకు లేదు. కాబట్టి వారి కర్మ ప్రారంధ కర్మల ప్రకారంగా వారు అనుభవిస్తుంటారు తప్ప మనం ఆ వ్యక్తిని యొక్క పాపాన్ని కష్టాన్ని కర్మని మనం భావించుకుంటూ మనం మోసామంటే ఖచ్చితంగా మనం మోయాల్సి వస్తుంది భావిస్తే కనుక అని చెప్తారు కూడా మనకి. కాబట్టి ఒక సోదరిగా మీరు చెప్పింది సంతోషం. వాస్తవంగా వారు కొంత ఇబ్బందికరంగానే ఉన్నారు అనారోగ్యంగా. పనిచేయని తల్లి, ఎప్పుడూ కూడా ఇప్పుడు మీరు చెప్పారు అల్సర్ అనేటువంటి వ్యాధితో వారు బాధపడుతున్నారు, ఏం తిన్నా కూడా ఇబ్బందికరంగా ఉంది, వైద్యుల సంరక్షణలో ఔషధాలు వాడుతున్నారు, వందకు వంద శాతం డాక్టర్ సంరక్షణలో ఉండాలి. ఏదైనా సరే ఎటువంటి భయంకరమైనటువంటి అనారోగ్యమైనా సరే వైద్యులు తలుచుకుంటే చాలా ఈజీగా తగ్గుతుంది, అందులో పెద్ద విషయం కాదు. అలానే తంత్రశాస్త్రరీత్యా చేసుకునేటువంటి ఫలితాలు కూడా తొందరగా ఫలితాన్ని ఇస్తుంటాయి మనకి. రెండు చేయండి తల్లి. ఒకటేం చేస్తారంటే నీటి రుద్రాక్ష అనేది ఉంటుంది తల్లి, ఆ నీటి రుద్రాక్ష నీరు రోజు తాగుతూ ఉండమని చెప్పు. చాలామంది అడుగుతున్నారు తాంత్రిక వస్తువులు ఎక్కడ దొరుకుతాయి గురువుగారు, మనం నిన్న నిన్ననే చెప్పుకున్న నాగచక్రాల గురించి చాలామంది అడిగారు, బయట ఎక్కడ అడిగినా దొరకలేదు గురువుగారు అని చెప్పేసి. తాంత్రిక వస్తువులు లభించే చోట మాత్రమే దొరుకుతాయి, లేదు మన అనఘదత్త ప్రచార సంస్థ సంప్రదించండి, ప్యూర్ అండ్ ఒరిజినల్ దొరుకుతాయి మీకు. నీటి రుద్రాక్ష కూడా అంతే తల్లి.
నేను అనారోగ్యాల సమస్యలకు సంబంధించి చెప్పుకుంటే కనుక వందకి వంద శాతము పరిపూర్ణంగా నమ్మేటువంటిది ఏదైనా ఉంది అంటే అది నీటి రుద్రాక్ష. అనారోగ్య సమస్య చాలా స్పష్టంగా పనిచేస్తున్నాను. చక్కగా రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి నీళ్ళలో నీటి రుద్రాక్ష వేసి పెట్టమని చెప్పు. అలానే దాన్ని దాన్ని ఆ చెంబును చేత పట్టుకుని ఒక ఐదు పది నిమిషాలు శివనామస్మరణ చేసుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోమని చెప్పు. దేవుడి దగ్గర పెట్టి మూత పెట్టమని, మర్నాడు ఉదయం ఆ నీరు తాగుతూ ఉండమని చెప్పు. ఇది ఒకటి చేయండి తల్లి. రెండవ తల్లి ఏం చేస్తారంటే శనివారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఆయన ఆయన పడుకునేటువంటి ప్రదేశంలో కానీ, ఆయన మంచం కింద కానీ, ఆయన మంచం పక్కన కానీ ఎక్కడైనా సరే కొంత పచ్చని ఆకుకూరలు ఏమైనా తీసుకొచ్చుకొని ఒక ఇరవై ముప్పై రూపాయలకి ఆకుకూరలు తీసుకొచ్చుకోండి తల్లి. అది తోటకూర కానీ ఏదైనా సరే గోమాతకి పెట్టడానికి అనమాట. గోమాత తినేటువంటి ఆకుకూరలు తీసుకొచ్చుకోండి. ఏదైనా పచ్చని గడ్డ అయినా సరే గరికైనా పర్లేదు, బాగా ఇంత ఇంత మంచి తీసుకొచ్చుకొని పక్కన ఆయన పడుకునే గదిలో ఉంచుకొని ఆదివారం ఉదయాన్నే లేచి ఆ వారు పడుకునేటువంటి గదిలో ఉన్నప్పుడు పచ్చని గరిక కానీ గడ్డి కానీ ఏదైతే ఆకుకూరలు కానీ ఏవైతే అవన్నీ కూడా గోమాతకు తినిపిస్తూ ఉండమని చెప్తారు. ఈ రెండో చేస్తామని చెప్పమ్మా, తప్పకుండా వందకి వంద శాతం శీఘ్రంగా వారికి ఉన్న అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు తల్లి, చేసుకోమని జరుగుతుంది. అనగా దత్త అనుగ్రహ ప్రాప్తిరస్తు. జై గురుదత్త. ఇక మరో కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం ఒకసారి మనం. హలో
హలో, జయ గురుదత్త గురుగారు.
అయ్యా, జై గురుదత్త. మీ పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
చక్రవర్తి అండి, కరీంనగర్ నుంచి.
చెప్పండి అయ్యా.
టెన్ ఇయర్స్ నుంచి అన్ని జాబ్ ట్రయల్స్, బిజినెస్ ట్రయల్స్ చేస్తున్నాం గురుగారు.
అయ్యా
ఏది కూడా క్లిక్ అవ్వకపోగా మొత్తం ఫెయిల్ అయ్యి ఫైనాన్స్ డ్రాబ్యాక్, అసలు ఇప్పటివరకు ఆర్థిక స్థిరత్వం రాలేదు, అమౌంట్ గెయినింగ్ అనేది మొత్తం క్వశ్చన్ మార్క్ అయింది గురుగారు.
రైట్ రైట్ సోదరా చక్రవర్తి,
మీ లైన్ కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఏదైనా చక్కటి పరిష్కారం చెప్తారని.
సోదరా చక్రవర్తి,
సార్ గురుగారు,
మీ మీరు గతంలో రెండు మూడు సందర్భాల్లో చేస్తున్నారు నాన్న. గురువు దత్తాత్రేయుల వారు మీకు పరిష్కార మార్గాలు చూపించున్నారు సోదరా. దత్తుని పాదాలు పట్టుకున్నానా, దత్తనామస్మరణ చేసుకో, గురుచరిత్ర పారాయణ చెయ్యి.
గురుగారు, గురుగారు,
తప్పకుండా మీరు ఏదైతే ఎదుర్కొంటున్నారో, ఎంత తీవ్రంగా అయితే మీరు బాగా బాధపడుతూ ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉన్నారో వాటన్నిటి నుంచి బయటపడేటువంటి మార్గం ఏదైనా ఉన్నది అంటే అది దత్తుని పాదాలు పట్టుకోవటమే నాన్న.
గురుగారు,
కాబట్టి తప్పకుండా గురునామస్మరణ చేసుకో. ప్రతి గురువారం రోజు కూడా పల్లకీ సేవ చేసుకో. మీకు గతంలో కూడా నేను నాకు బాగా గుర్తు చక్రవర్తి, మీ మీ యొక్క మీరు మీరు నీ పేరు చెప్పకుండా నువ్వు మాట్లాడితే నువ్వేంటో నేను చెప్పేస్తాను, నాకు తెలిసిపోతుంది ఈజీగా, అంత స్పష్టంగా మీ గురించి నాకు తెలుసు నాన్న. కాబట్టి చక్కగా దత్తుని పాదాలు పట్టుకో సోదరా. గురువారం గురువారం రోజు గురు సేవ చేసుకున్నాను, ఇంకేమీ వద్దు, గురు సేవ చేసుకో. ప్రతి గురువారం రోజు బాబా గుడికి వెళ్ళు, అక్కడ బాబా గుడిలో సేవ చేసుకో. దత్తాత్రేయ మందిరానికి వెళ్ళు, దత్తుని గుడిలో సేవ చేసుకో. ఏదైనా గురువు యొక్క సన్నిధానంలో సేవ చేసుకుంటూ ఉండు. ప్రతి గురువారం రోజు పల్లకీ సేవలో పాల్గొను. నీకు ఎక్కడైతే అందుబాటులో పల్లకీ సేవ జరుగుతుంటుందో పల్లకీ సేవలో పాల్గొను. కనీసం అంటే కనీసం ఒక పదకొండు నుంచి ఇరవై ఒక్క పల్లకీ సేవల్లో పాల్గొను. ఖచ్చితంగా నువ్వు ఇరవై ఒక్క పల్లకీ సేవలలో కనుక కంటిన్యూ ఇరవై ఒక్క పల్లకీ సేవలు అయిపోయే లోపల ఖచ్చితంగా నీకు మార్గం దొరుకుతుంది నాన్న.
కేవలము కూడా అన్యథా భావించకు, నువ్వు నాకు ఒక సోదరుడిగా చెప్తున్నాను నాన్న. మనం ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేసి ఒకే పరిష్కారం, ఒకే సమస్యకి నాలుగు పరిష్కారాలు చెప్పుకో తెలుసుకొని ఖాళీగా కూర్చుంటే ఫలితం రాదు సోదర. మీరే కదా నాన్న, ఇద్దరు ముగ్గురు అట్లాంటి వాళ్ళు ఉన్నారు తండ్రి. పరిష్కారాలు తెలుసుకోవటం కదా నాన్న, పరిష్కారాలు పాటించాలి తండ్రి, పరిష్కారాలు పాటించాలి నాన్న. కాబట్టి చక్కగా ఏది అవకాశం ఉంటుంది, నేను ఎప్పుడు చెప్తుంటా ఒక సమస్యకు ఒకటే పరిష్కారం కాదు, కొన్ని వందల పరిష్కారాలు ఉన్నాయి. Again I can repeat that word. ప్రతి సమస్యకి ఖచ్చితమైన పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం కూడా కేవలం ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి కాదు, వంద కాదు, కొన్ని వందల లక్షల పరిష్కార మార్గాలు ఉన్నాయి. తంత్రశాస్త్రము అన్నటువంటిది ఒక సముద్రము, ఒక మహాసముద్రము. మనం ఆ మహాసముద్రం దగ్గర నిలబడి ఒక స్పూను అంటే ఒక ఉద్ధరణిలో నీళ్లు తీసుకొని ఆ నీటినే ఏదో పెద్ద మనం పెద్ద నదిగా సముద్రంగా భావిస్తున్నాం. ఏది? ఉద్ధరణలోని నీటిలోనే. అంటే సముద్రం ఎంతది, సముద్రంలో ఎంత నీరు ఉన్నాయి, అందులో స్పూన్ నీళ్ళు ఎంత. మనం ఇప్పుడు ఇంత చెప్పుకుంది ఆ స్పూన్ నీళ్ళలో సగం చెప్పుకున్నాం గట్టికంత. ఇంకా అసలు ఉన్నది ప్రపంచం అంత ఉంది మనకి నాన్న. మన జీవితం సరిపోదు సోదర, వాస్తవంగా చెప్పాలంటే. నిజంగా రోజు కూర్చొని చెప్పుకుంటూ పోతున్నా మన జీవితం సరిపోదు. అది తంత్రశాస్త్రం గొప్పతనం నాన్న. కాబట్టి చక్కగా గురుసేవ చేసుకో సోదర, మంచి జరుగుతుంది. అనగా దత్త అనుగ్రహ ప్రాప్తిరస్తు. జై గురుదత్త. సరే, ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నాం, మనం నాగలక్ష్మి అమ్మవారు పూజ చేస్తున్నాం అనుకోండి. అమ్మవారు ప్రతి అమావాస్య నుంచి శుక్రవారం వరకు పూజ చేస్తూ ఉండండి అని చెప్పుకున్నాం. చక్కగా నాగచక్రాలు పెట్టుకుని నేరేడు తీరత అభిషేకం చేసుకుంటూ ప్రసాదం స్వీకరించండి చెప్పాం. అమ్మవారు స్వప్న రూపంలో దర్శనమిస్తారు అని చెప్పాం. అంటే సర్ప రూపంలో కానీ పాము రూపంలో కానీ వస్తారని చెప్పుకున్నాం. దీన్ని ఎలా విశ్లేషణ చేసుకోవాలి అని అడగాలి మనల్ని. ఎలా విశ్లేషణ అంటే ఇప్పుడు ఏ విధంగా అనుకుంటే కనుక, ఉదాహరణకి ఒకవేళ మనకి కలలో కనుక పాము కనుక మన వెనకాల పడుతున్నట్టు వస్తే కనుక, కల కనుక అంటే మన వెనకాల పాము పడుతున్నట్టు వచ్చింది అనుకోండి, దాని విశ్లేషణ ఏంటంటే అలా అలా కలలో మన వెనకాల పాము పడుతున్నట్టు మనం పరిగెత్తుతున్నాం, మన వెనకాల ఒకటో రెండో పాములు వస్తున్నాయి, మన వెనకాల పాములు పడుతున్నాయి అనుకోండి. అది తెల్లని పాము అనుకోండి, తెలుపు రంగులో ఉన్నటువంటి పాము అయితే సంతోషం, ఇబ్బంది లేదు. కానీ తెలుపు రంగు కాకుండా మిగతా ఏ రంగులో ఉన్నో కూడా, ఎరుపు కానివ్వండి నలుపు కానివ్వండి, అంటే వాస్తవంగా అయితే మామూలుగా కొంత నలుపు రంగు మిక్స్ అయ్యేటువంటి పాములు ఉంటాయి. దాదాపు శ్వేత శ్వేత వర్ణాలు అంటే తెల్లని వర్ణాలు ఉండే పాములు మనకు కనపడకపోవచ్చు. అయినా స్వప్నం కాబట్టి ఏ రంగులో వచ్చినా మనకి ఇబ్బంది ఉండదు. కాబట్టి తెలుపు అయితే సంతోషంగా భావించవచ్చు. మిగతా ఏ రంగులో వచ్చినా కూడా రాబోయేటువంటి కాలంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. రేపు మన కష్టాలు ఎదురవుతున్నాయి, మనం తెలియకుండా ఎక్కడో మనం రాంగ్ స్టెప్ వేస్తున్నాము అంటే రేపు మనం ఎదుర్కొనేటువంటి కష్టాలకి ఈరోజే మనం పునాది వేసి ఉంచాము. రేపు మనం ఎదుర్కొనేటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో, బాధలు ఏవైతే ఉంటాయో ఇప్పుడే మనం విత్తనం వేసాం తెలియకుండా ఇప్పుడు చేసినటువంటి పొరపాటు రేపు రాబోయేటువంటి కాలంలో మనం ఎదుర్కొంటున్నామని దాన్ని అర్థం చేసుకోవాలి.
పాము కనుక మన వెనకాల పడుతోంది, ఇది కళ రూపంలో కనుక వస్తే కనుక ఇప్పుడు చేసినటువంటి మనం తెలిసి కానీ తెలియకుండా కానీ చేసినటువంటి పొరపాటు ఫలితాన్ని రేపు రాబోయే రోజుల్లో మనం పొందుతున్నాము. రేపు రాబోయే రోజుల్లో కష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి పరంగా మనం విశ్లేషణ చేసుకోవాలి. పాము కనుక మన కాళ్ళకు చుట్టుకుందనుకోండి, పాము కనుక ఏ రంగైనా సరే పాము కనుక మన కాళ్ళకు చుట్టుకుంటే కనుక మనం ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నాము, కొంత కష్టకాలంలోనే ఉన్నాము, మనము కొంత కష్టకాలంలోనే ఉన్నాము. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏం చెప్తుంది ఇక్కడ? నువ్వు ఆల్రెడీ కష్టాల్లో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు, తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఒక ముళ్ళ కంప మీద ఒక తువాలు వేసావు, ఒక ఒక పంచె వేసావు, టవల్ వేసావు. ఇప్పుడు నువ్వు కోపంలో ఎలా పడితే అలా లాగితే ఏమవుతుంది? ఉన్న ఒక టవల్ కానీ ఒక తువాలు కానీ ఒక పంచె కానీ చినిగిపోతుంది, నువ్వు కట్టుకోవడానికి ఏముండదు. కాబట్టి ఇప్పుడు మనకేం కావాలి? ఓపిక కావాలి, జాగ్రత్త కావాలి, ప్రశాంతత కావాలి. జాగ్రత్తగా ప్రశాంతంగా ఓపికతో దాన్ని తీసుకుంటే ముళ్ళు ముళ్ళు ఆ పంచె చిన్నకుండా పంచె బయటకు వస్తుంది మనకి ముళ్ళలో నుంచి. ఇప్పుడు మనం చేయాల్సింది కూడా అదే. నీకు స్వప్న రూపంలో కనుక పాము నీ కాళ్ళకి చుట్టుకున్నట్టు కనుక వచ్చింది అనుకో, ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా విశ్లేషణ చేసుకోవాలి అంటే కనుక, అయ్యా నువ్వు కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నావు, కొంత సమస్యల్లో ఉన్నావు, కాబట్టి జాగ్రత్త వహించు, ఓపికతో ఉండు, తొందరపడకు, ప్రశాంతంగా ఉండు, తొందరగా ఆ సమస్య నుంచి బయటపడతావని దాని యొక్క అంతరార్థంగా మనం భావించవచ్చు. మనం పాము కనుక మనల్ని చూసి బుస కొడుతోంది అనుకోండి, పాము కనుక మనల్ని చూసి బుస కొడుతోంది అనుకోండి, ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా విశ్లేషణ చేసుకోవాలంటే తస్మాత్ జాగ్రత్త, నీ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండమని. అది బంధువులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, వెనకలు వెనకలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నీ ఆఫీసులో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే రోజు నీతో పాటు తిరిగే వాళ్ళు కానీ, నీతో పాటు మాట్లాడే వాళ్ళు కానీ, ఎవరైనా వారానికి రెండు మూడు రోజులు ఒకసారి నీతో కలిసే వాళ్ళు కానీ, వాటెవర్ ఎవరైనా నీతో పాటు ఉండేటువంటి రెగ్యులర్గా ఎవరైతే టచ్లు ఉంటారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. వాళ్ళ వల్ల నీకు నరదృష్టి ప్రభావం తగులుతోంది, నీ మీద లేనిపోని చాడీలు చెప్తున్నారు, వాళ్ళ వల్ల నువ్వు ఇబ్బందులు ఎదుర్కోపోతున్నావు, కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని దాని యొక్క అర్థము. ఇది పాము కనుక మనల్ని చూసి బుస కొడుతున్నట్టు ఉంటే కనుక, కాబట్టి పాము మన వెనకాల పడితేనేమో ఇప్పుడు పొరపాటు చేస్తే కనుక ఈ పొరపాటు వల్ల రేపు దాని ఫలితాన్ని పొందుతాం మనం, కష్టాలు రాపోతున్నాయి కాబట్టి జాగ్రత్త వహించు, ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండు. పాము కనుక కాళ్ళకు చుట్టుకుందా, ఆ ఇబ్బందులో ఉన్నావు నాన్న, కాబట్టి ఇప్పుడు జాగ్రత్త వహించు, ఓపికతో ఉండు, ప్రశాంతంగా ఉండు, తొందరగా బయటపడతావు. పాము కనుక బుస కొడుతుందా నిన్ను చూసి, ఆ ఇప్పుడు జాగ్రత్త వహించు. దేనికి? ఏదో చాడీలు చెప్పేవాళ్ళు ఉన్నారు, నీ మీద ఏడ్చే వాళ్ళు ఉన్నారు, కాబట్టి పక్కన వాళ్ళ వల్ల నువ్వు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్త వహించు. పాము కనుక నిన్ను కాటేసింది అనుకోండి, పాము కనుక కాటేసినట్టు స్వప్నంలో కల కల కనుక వచ్చింది అనుకో, పాము కనుక కాటేసినట్టు సంతోషము అంటే నువ్వు విపరీతమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనేటువంటి సందర్భం వస్తే ఓ పెద్ద అంటే ఒక నిజంగా చాలా పెద్ద ప్రమాదం జరిగి కాలో చెయ్యో ఏదన్నా జరిగి ప్రమాదం వస్తే ఒక్కసారికి సింపుల్గా కింద పడి కాళ్ళు దోకు దోక్కుపోయింది, చెయ్యి దోక్కుపోయింది, లేకపోతే ఏదో కట్టుకొట్టారు, ఒక నాలుగు రోజులు రెస్ట్ తీసుకుని ఐదు రోజులు మళ్ళీ లేచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయి బండి వేసుకొని. అంటే అలా ఇబ్బందికరమైన విపరీతమైన పరిస్థితి నుంచి నువ్వు త్రుటిలో తప్పించుకున్నావు, కానీ దాని యొక్క ప్రభావాన్ని అయితే నువ్వు పొందావు. ఎటువంటి ప్రమాదాన్ని పొందున్నావు నువ్వు? నిజంగా వాస్తవంగా కాలు చెయ్యి డ్యామేజ్ అయ్యి ఒక ఐదారు నెలలు ఎనిమిది నెలలు రెస్ట్ తీసుకోవాల్సిన పొజిషన్లో నువ్వేం చేసావు? వారం పది రోజుల్లో రెస్ట్ తీసుకుని లేచావు నువ్వు అంతే, పదిహేను ఇరవై రోజుల్లో లేచిపోయావు నువ్వు అంతే. కాబట్టి ఏడు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు నిజంగా బెడ్ రెస్ట్ తీసుకోవటం అనేది ఇదా, లేదు కేవలం ఒక పదిహేను ఇరవై రోజుల్లో బయటపడటం ఇదా అంటే కనుక మనం పదిహేను ఇరవై రోజుల్లో బయటపడటం బెటర్. మరి ఏడు నెలలు జరిగినా అదే కట్టు కడతారు, కొంచెం వేరే విధంగా ఆపరేషన్లు చేసుకుని అవి చేసి ఇవి చేసుకుని కట్టు. ఈ పదిహేను రోజులు కూడా మామూలు కట్టు కట్టేసేది మన నాటు వైద్యులు, లేకపోతే ఎవరు మన దగ్గర పసర్ల వాళ్ళు ఇంకోలు ఇంకోలో, లేదా మన డాక్టర్స్ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారు వారు కట్టు కొట్టేశారు, పదిహేను రోజులు రెస్ట్ తీసుకున్నారు సరిపోతుంది ఇంటికి వెళ్ళిపోమన్నారు అంతే. పదిహేను రోజులు తీసుకున్నా పదహారు రోజులు హ్యాపీగా బండి వేసుకుని ఒక్కడే ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. సో అలా అంత తీవ్రంగా జరిగేటువంటిది జరుగుతుంది, కానీ అంత తీవ్రంగా జరగదు, మామూలుగా జరుగుతుందని అర్థం. దాని అర్థం ఏది? పాము కనుక కాటేస్తే, పాము కాటేసిందండి గురువుగారు, రక్తం వచ్చేసిందండి అనుకున్నావు అనుకో నువ్వు, సంతోషం, బాధపడకిక, అయిపోయింది, ఆ స్టేజ్ లెవెల్ దాటిపోయావు నువ్వు. ఏది పాము కాటేస్తే తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి తప్పించుకొని మామూలుగా దెబ్బ తగిలి బయటపడ్డాం అనుకున్నాం కదా మనము, ఆ స్థితి చేకూరుతుంది అనుకున్నాం కదా. పాము కనుక కాటేసింది, రక్తం వచ్చింది మనకి అంటే కనుక నువ్వు ఇక ఆ కష్టాల నుంచి బయటపడేటువంటి మార్గం వచ్చేసింది. ఆ కష్టాలు, సమస్యలు, బాధలు, దుఃఖాలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి మనం ఈ ఆర్థిక రుణ బాధల నుంచి కానీ ఇంకోటి వీటి నుంచి బయటపడేటువంటి అవకాశం దొరికింది, ఇంకా మార్గం దొరికింది మనకి. మనం నదిలో ఈత కొడుతున్నాం పాపం ఏది ఏ దిక్కు దొరక్క మనకి, కాబట్టి చక్కగా ఏదో ఒక ఒడ్డు దొరికింది మనకి, దాన్ని అది ఎక్కేసి బయటకు వచ్చేసి మనం. ఇక రక్తం కనుక వచ్చినట్టు కల కల వచ్చింది, పాము కాటేసినప్పుడు రక్తం వచ్చినట్టు కల వచ్చిస్తే కనుక శీఘ్రంగా దాని నుంచి మనం బయటపడినట్టు ఇంకా కష్టాల నుంచి. ఇంకా పాము కనుక మింగేసినట్టు కల వచ్చింది అనుకోండి మనల్ని ఏమైనా పొరపాటున, ఇంకా సంతోషము, ఇక ఆ కష్టాలు అన్నవి లేకుండా మన ఇంకా దూరం నుంచి జరిగినట్టే మనకి ఆ అటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా మనకి ఏవైతే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయో వీటన్నిటి నుంచి మనము బయటపడినట్టే. ఇక చివరగా కనుక నిత్యము తరచుగా పాములు కనపడుతున్నాయి మనకి. ఏదో ఇప్పుడు మీరేమన్నారు గురువు గారు, పాము వెనకాల పడితే అన్నారు, లేకపోతే పాము చుట్టుకుంటే అన్నారు, లేదు పాము పాము బొస్స కొడితే అన్నారు, లేదు పాము కాటేస్తా అన్నారు, పాము కాటేస్తే రక్తం వస్తాయి అన్నారు, పాము మింగేస్తా అన్నారు, ఆరు రకాలుగా చెప్పారు మీరు. కానీ విచిత్రం ఏంటో గురువు గారు, ఈ ఆరు నాకు లేవు, ఇప్పుడు ఏం చేయాలి నేను, మాకు ఈ ఆరు రావట్లేదు, ఏదో పాములు ఊరికైనా కనబడుతున్నాయి, అవి ఏం చేయట్లేదు, వారిదాన్ని అవి బిజీగా తిరుగుతున్నాయి, కానీ కళ్ళు అయితే కనబడుతున్నాయి, పాములు అయితే తరచుగా కనబడుతున్నాయి అని ఆ రూపంలో కనుక కల వచ్చింది అనుకుందాం అనుకోండి. ఇప్పుడు దాన్ని ఏ రూపంలో భావించాలంటే కులదేవత అనుగ్రహాన్ని నువ్వు పొందబోతున్నావు, కానీ నువ్వు కులదేవతను విస్మరిస్తున్నావు.
కులదేవత అమ్మవారు, నీ కులదేవత ఎవరైతే ఉంటారో ఈ కులదేవత నీ యందు ప్రేమ భావంతో ఉంది, నీ యందు చక్కగా నిన్ను ఆశీర్వది ఆశీర్వదించాలని చూస్తుంది. ఆ తల్లి అనుగ్రహం నువ్వు పొందగలుగుతున్నావు. కానీ దురదృష్టం ఏంటంటే నువ్వు కులదేవతని పూజించడం లేదు. తరచుగా కనుక మనకి కలలో కనుక పాములు కనబడుతున్నాయి, దాని యొక్క అంతరార్థం ఏంటి? ఏవి ఇప్పుడు మనం చెప్పుకుని ఈ ఆరు రకాలుగా కాకుండా మామూలుగా పాములు కనబడుతున్నాయి మనకు కలలో ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా పాములు కనబడుతున్నాయి అంటే కనుక కులదేవత అనుగ్రహం నీ యందు ఉన్నది, సంతోషపడు. కానీ ఇక్కడ బాధపడాల్సిందంటే నువ్వు కులదేవతను సరిగ్గా పట్టుకోలేదు, నువ్వు కులదేవత ఆరాధన సరిగ్గా చేయటం లేదు. కాబట్టి నువ్వు మొదట చేయాల్సిందంటే కులదేవతను పట్టుకుని కులదేవత ఆరాధన చేసుకో. కాబట్టి ఆ రూపంలో మనం భావించాల్సి ఉంటుంది మనకి. కాబట్టి ఈ నాగలక్ష్మి పూజ కనుక చేయగలిగితే కనుక మనం ఎప్పుడు చెప్పుకుంటాం లక్ష్మీ తంత్రంలో కొన్ని వందల ఉపాయాలు, వేల లక్షల ఉపాయాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు మనకి. కాబట్టి నాగలక్ష్మి పూజ చేయండి. పదమూడు అమావాస్యలు, అమావాస్య రోజు మొదలుకొని శుక్రవారం వరకు చేయండి. చక్కగా ఇంట్లో ప్రశాంతంగా చేసుకోండి, భక్తిభావంతో చేసుకోండి, అమ్మవారికి చక్కగా ప్రసాదం నివేదన చేయండి. అప్పుడే పితికిన ఆవు పాలు తీసుకొచ్చుకొని ప్రసాదంగా నివేదన చేయండి. ఇంకా అవకాశం అప్పుడే పితికిన కపిల గోవు పాలు తీసుకొచ్చి ప్రసా ప్రసాదంగా నివేదన చేయండి. అమ్మవారికి పాల మీద మీగడ మీగడలో చక్కెర కలిపి ప్రసాదంగా నివేదన చేయి, తేనె నివేదన చేయి, దానిమ్మ పండు నివేదన చేయి, పాలతో చేసిన తీపి పదార్థం నివేదన చేయి. వంద చేయి, నీకు చాలా ఎన్ని అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు చేసి ఇలా పూజ చేయండి. పదమూడు అమావాస్యలు అయిపోయే లోపల ఈ విధంగా నీకు స్వప్న రూపంలో ఆ తల్లి నీకు ఆన్సర్ ఇచ్చేస్తుంది, అక్కడ నీ సమస్య నుంచి నీకు రిజల్ట్ చూపించేస్తుంది ఆ తల్లి. కాబట్టి అలా చేసుకోండి. శీఘ్రాది శీఘ్రంగా ఆ తల్లి అనుగ్రహంతో మనం ఎదుర్కొన్న అన్ని రకాల సమస్యల నుంచి ఆర్థిక సమస్యలు బయటపడతారు, చేసుకోమని జరుగుతుంది. అనగా దత్త అనుగ్రహ ప్రాప్తిరస్తు. జై గురుదత్త. ఇది ఈరోజు కార్యక్రమం. ఈరోజు సమయం అయిపోయింది కాబట్టి తిరిగి మళ్ళీ రేపు కొత్త ఏవైతే మన నిత్య జీవితంలో ఎదుర్కొన్న ప్రధాన సమస్యలు ఉన్నాయో మరొక సమస్యతో దానికి తంత్రశాస్త్రం చూపించేటువంటి పరిష్కార మార్గంతో రేపు మళ్ళా కార్యక్రమం కలుసుకుందాం. మరి అంతవరకు సెలవు. అలానే చివరికి ఒక సెకండ్ కాలంలో రేపు ఫిబ్రవరి పదో తారీఖు నెల్లూరు రావడం జరుగుతుంది దత్త సేవ కార్యక్రమాల నిమిత్తం. కాబట్టి నెల్లూరులో ఉన్నటువంటి ఆ ఒక్క రోజు ఉంటాయి కాబట్టి మన దత్త భక్తులు కానివ్వండి, Tantrashakti కుటుంబ సభ్యులు కానీ కలిసేటువంటి వారు ఉంటే కనుక మన అనఘాదత్త ప్రచార సంస్థను సంప్రదిస్తే కనుక మిగతా అన్ని విషయాలు కూడా మీకు తెలియజేస్తారు. ఇది ఇవాళ కార్యక్రమం. తిరిగి రేపటి కార్యక్రమం కలుసుకుందాం. మరి అంతవరకు సెలవు. శుభం. జై గురుదేవ.